చాలు ప్రభా, ఇలా పుట్టించావు, ఇలాగ ఉంటాను, అనవసరమైన అందం నాకెందుకు, నేను నీకు ఆకర్షణీయంగా ఉంటే, నువ్వు నన్ను ఆకర్షిస్తే నాకంతే చాలు, ఎవరిని ఆకర్షించుకోవడానికి లోకస్తుల్లాగా తయారవుతాను నేను అని అనుకోవాలి దేవుని పిల్లలు. అమ్మ వింటున్నారా మీరంతా? ఏం చెప్పాలి? దేవుని కృప ప్రత్యేకపరుస్తుంది, లోకస్తుల నుంచి నిన్ను వేరు చేస్తుంది. నువ్వు వేరే బతకాలి. నీ ఫ్యాషన్లు, నీ హావభావాలు, నీ మాటలు, నీ అలవాట్లు ఆ ప్రత్యేకత లోకానికి కనబడాలి. అది దేవుడు నీ యొద్ద నుంచి ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. మొదటి మాట. రెండో మాట ఏంటో తెలుసా? దేవుని కృప మన ప్రత్యేకపరిచే రీతిలో పవిత్రపరిచే ప్రత్యేకపరుస్తుంది. రెండో మాట, సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలుగా చేస్తుంది. ఏంటంటే మనం ఎవరు? సత్క్రియలు చేయడంలో ఆసక్తి గల ప్రజలం. వినండి, పాప ముసలమ్మ బరువు మోసుకోలేకపోతుంది, నీకు కనబడింది రైల్వే స్టేషన్లోనో బస్ స్టాండ్లోనో అంటున్నావు, ఆంటీ నీ కొంచెం సాయం చేయనా, మీరు మొయ్యలేకపోతున్నా సాయం చేయనా? ఒక గుడ్డివాడు రోడ్డు ఇవతల నుంచి అవతల దాటలేకపోతున్నాడు, పాపం వెళ్ళాలి అవతలకి, అంకుల్ రండి అని చెయ్యి పట్టుకొని. ఏమండి, స్కౌట్లో ఎన్సీసీలో ఏమి నేర్పిస్తారండి? సత్క్రియలు చేయడమే నేర్పిస్తారు. మీరు స్కూల్లో చదువుతున్నప్పుడు, కాలేజీలో చదువుతున్నప్పుడు ఎన్సీసీ స్కౌట్లో నేర్పించేదేంటో తెలుసా? డూయింగ్ గుడ్ వర్క్స్, సత్క్రియలు చేయడం నేర్పిస్తారు వాళ్ళు. అంతకంటే ఎక్కువగా దేవుడు బైబిల్లో తన నమ్మిన ప్రజలు వారు సత్క్రియలు యందు ఆసక్తి గల ప్రజలుగా మనలను ఆయన ప్రత్యేకపరుస్తున్నాడు. అందుకని దేవుని కృప మనల్ని పవిత్రపరిచి ప్రత్యేకపరుస్తుంది, సత్క్రియలు చేసే వాళ్ళగా ప్రత్యేకపరుస్తుంది. మూడో మాట చెప్పి ఇప్పటికి ముగిస్తాను. మూడో మాట ఏంటో తెలుసా అండి? చదువుతున్నాను చూడండి, ఇలా రాసి ఉంది చూడండి, పదమూడవ వచనం. మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు మహిమ యొక్క ప్రత్యక్షత కొరకు ఎదురు చూచుచు అని రాసి ఉంది. అంటే మనం ఎవరమో తెలుసా? యేసు ప్రభు రాకడ కొరకు ఎదురు చూచు వాళ్ళం. లోకం ఎదురు చూడదు యేసయ్య రాకడ గురించి. లోకము నుంచి ప్రత్యేకించబడి, వింటున్నారా? లోకస్తులు చేయరు సత్క్రియలు. మన సత్క్రియలు చేయడం వల్ల ఆసక్తి కలిగి ఉండి తర్వాత యేసుక్రీస్తు రాకడ కొరకు ఎదురు చూచే జనముగా దేవుని కృప మనల్ని వేరు చేస్తుంది. వాళ్ళు అలా ఎదురు చూడరు యేసయ్య రాకడ గురించి, నువ్వు అలా ఎదురు చూడాలి. ఇలాగనే ఒక దగ్గర యూత్ మీటింగ్ జరుగుతా ఉంది. ఒక పశువులు కాసుకునే పిల్లగాడు, నేను వచ్చి కూర్చోవచ్చా అని అడిగా. స్టూడెంట్స్ మీటింగ్ రా ఇది, నువ్వు పశువులు కాసుకున్నాడు, నీ చదువు లేదు, రాసుకోలేవు అని వెళ్ళిపోమన్నారు. పాపం ఆయన అలా దూరంగా వెళ్ళి తన పశువులు కాసుకుంటూనే దేవుని వాక్యం విని మారు మనసు పొందాడు. అడు యవనస్తుడే, కాకపోతే చదువు లేదు, పశువులు కాసుకుంటున్నాడు. తర్వాత రక్షించబడి వాళ్ళ సంఘ సావాసంలోకి వచ్చి దేవుని వాక్యం నేర్చుకుంటూ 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 యేసయ్య రాకడ గురించి ఒక పాట రాశాడు.
చాలా కాలం కిందట నటరాజ్ మొదలియారు గారు దాని రాగం కట్టారు. అన్ని భాషల్లో, ఇండియాలో అన్ని భాషల్లో ఈ పాట వచ్చేసింది. ఆ పాట ఏంటో తెలుసా? ప్రియా యేసు రాజును నే చూచి నా చాలు, మహిమాలో నేను ఆయనతో ఉంటే చాలు. ఆహా బోరెప్పుడు వినబడుతుందో, ఆహా నా ఆశ ఎప్పుడు తీరుతుందో, తండ్రి నా కన్నీటిని తుడుచుకునేప్పుడు ఆశతో వేచి ఉండే నా హృదయం. పశువులు కాసుకున్నోడికి అర్థమైంది యేసయ్య రాకడ కొరకు ఎదురు చూస్తూ బ్రతకాలని. మీకు విషయం చెప్పనా? ఒకటి యోహాను మూడు మూడులో ఉంటుంది, ఎవరైతే ఆయన రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఉంటారో ఆయన యందు నిరీక్షణ కలిగిన ప్రతి వాడును ఆయన పవిత్రుడై ఉన్నట్టు తను తాను పవిత్రునిగా చేసుకుంటాడట. ఇప్పుడు అడగనా, దేవుని కృప నిన్ను ప్రత్యేకపరిచిందా? ఆయన రాకడ కొరకు ఎదురు చూసే మనిషిగా. దేవుని కృప నిన్ను ప్రత్యేకపరిచిందా? సత్క్రియలందు ఆసక్తి గల మనిషిగా. దేవుని కృప నిన్ను ప్రత్యేకపరిచిందా? అమ్మ వింటున్నారా? ఎలాంటి వ్యక్తిగా? ఏమండి, పవిత్రమైన జీవితం జీవించే వ్యక్తిగా నిన్ను ప్రత్యేకపరిచిందా దేవుని కృప? దేవుని కృప రక్షించేది, దేవుని కృప బోధించేది, దేవుని కృప ప్రత్యేకపరిచేది. అందుకని సోలా గ్రాటియా, కృప మాత్రమే మీ మీటింగ్ థీమ్. ఇప్పుడు అర్థమైందా ఏంటో కృప? మరి ఆ కృపకు దాసులమవుదామా, లేకపోతే కృపను పాడు చేసుకుందామా? తర్వాత సెషన్లో నేను కృపను వాడుకునేవాడు ఎట్లుంటాడు, ఎవడు కృపలో నుంచి తొలగిపోయినోడు ఎట్లుంటాడు, కృపకు దూరమైన వాళ్ళు ఎట్లుంటారో సెకండ్ సెషన్లో చెప్తాను. అది చెప్పక మునుపు దేవుని కృప నేను రక్షించడానికి సిలువ వరకు వచ్చింది, రక్తమే కార్చింది. రక్షించబడ్డావా? విమోచించబడ్డావా? చివరికి నీవు అమ్మ వింటున్నా దేవుని సొత్తు అయితేవా? దేవుని కృప ఏదైతే బోధించిందో ఆ బోధ వింటున్నావా? దేవుని కృప ఏదైతే ప్రత్యేకపరిచిందో అలాగ ప్రత్యేకించబడ్డావా? యవ్వన చెల్లి, యవ్వన తమ్ముడు, ఇది మీ అనుభవం కాకపోతే ప్రభు మనకిచ్చిన మంచి సమయం పశ్చాత్తాపంతో, విరిగి నలిగిన హృదయంతో, పైపై చెక్కుళ్ళు పశ్చాత్తాపమొద్దు. నువ్వు ఏ విషయమైతే పశ్చాత్తాపడ్డావో ఆ పాపాన్ని అసహించుకునేటంతగా పశ్చాత్తాపడి నా జీవితంలో అది చెయ్యను అని ఒక దృఢ నిశ్చయం చేసుకుని ప్రభుకి నీ హృదయం ఇస్తావా? తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాం. తల వంచండి, కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం. మోకరించాలనిపిస్తే అవకాశం ఉన్న వాళ్ళు మోకరించండి. ప్రభువా, ఈ అరవై ఆరు పుస్తకాల సారాంశం నీ కృప. అట్టి నీ కృప ఏంటో మేము ఆలోచించడానికి ఈ మూడు దినాలు మీరు నాకు అవకాశం ఇచ్చారు నాయన. నీ కృప రక్షించేది కదా, నీ కుమారుడైన యేసుక్రీస్తు యొక్క రక్తము చేత కడగబడి ఆయన కృపచేత రక్షించబడిన వాళ్ళమై, ఆ కృపచేత విమోచించబడిన వాళ్ళమై, ఆ కృపను బట్టి దేవుని సొత్తుగా మారిన వాళ్ళమై, కృప బోధించిన బోధంతా విని మీ విడిచిపెట్టవలసిన భక్తిహీనత, ఏ లోక సంబంధ దురాశలు విడిచిపెట్టి స్వస్థ బుద్ధితో, నీతితో, భక్తితో బ్రతకడానికి ఓ ప్రభువా, నీ కృప ఎలాగైతే మమ్మల్ని ప్రత్యేకపరుస్తుందో, పవిత్రులమై సత్క్రియలందు ఆసక్తి గలవారమై నీ రాకడ కొరకు ఎదురుచూచువారమై ప్రత్యేకంగా ఉండునట్లుగా నీ కృపాకార్యము నాలో చేయవా ప్రభువా. కృపను గూర్చి పాడాను, కృపను గూర్చి రెండు రోజులు విన్నాను, కానీ ఇంకా నా బ్రతుకులో కృపాకార్యం జరగలేదు. ప్రభువా, నా హృదయాన్ని ఇస్తున్నాను, నా పాపముల విషయమే పశ్చాత్తాపడుతున్నాను అని ప్రార్థన చేసుకునే వాళ్ళు ఎవరైనా ఇక్కడ ఉండి ఉండుంటే నెమ్మదిగా మీ కుడి హస్తాన్ని మీ తలకంటే కొంచెం పైకెత్తి చూపిస్తారా? మీ కొరకై ప్రార్థించి అధ్యక్షుల వారికి మైక్ అప్పగిస్తాను.